వెండితెర వైభవం ఛానల్కు స్వాగతం.
కళాభినేత్రి vanisri vivaham పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రి కనువిందుగా జరిగింది. మద్రాసు వడపళని ప్రాంతంలోని సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో నిర్వహించిన ఈ వేడుకకు పలువురు ప్రముఖులు, అభిమానులు భారీగా తరలివచ్చారు. మరికొందరు శుభాకాంక్షలు తెలియజేశారు. తమ కుటుంబ వైద్యులు డాక్టర్ ఏవి కరుణాకరన్ను vanisri జీవిత భాగస్వామిగా ఎంచుకున్నారు. వివాహ వేదికను రమణీయంగా అలంకరించారు. వరుని తరపున ప్రముఖ దర్శకుడు కెఎస్ ప్రకాశరావు పెళ్లి పెద్దగా వ్యవహరించారు. పెళ్లికొడుకును పెళ్లిపీటల మీదకు తోడ్కొని వచ్చారు. ప్రముఖ నిర్మాత, నటి లక్ష్మీరాజ్యం పెళ్లి కుమార్తెను తీసుకువచ్చారు. సరిగ్గా రాత్రి పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు వేద మంత్రాల నడుమ మంగళవాద్యాల సంభ్రమంలో సూత్రధారణ జరిగింది. హీరోయిన్ vanisri డాక్టర్ కరుణాకరన్ జీవిత కథానాయకిగా మారిపోయారు. vanisri వివాహానికి సంబంధించిన నిర్ణయం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూన్లోనే జరిగింది. అయితే పూర్తి గోప్యత పాటించారు. పెళ్లికి ముందు రోజు అనగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున అన్ని తమిళ దినపత్రికలు వాణిశ్రీకి డాక్టర్ కరుణాకరన్కు వివాహం జరగనున్న వార్తను ప్రముఖంగా ప్రచురించాయి. డాక్టర్ కరుణాకరన్ చెంగల్పట్టు జిల్లా ఆనూరు గ్రామానికి చెందినవారు. నుంగంబక్కం పరిధిలోని త్రిమూర్తి నగర్లో క్లినిక్ నిర్వహించేవారు. నటి వాణిశ్రీకి కుటుంబ వైద్యులుగా వ్యవహరించేవారు. కరుణాకరన్ మృదుస్వభావి, మితభాషి. ఈ లక్షణాలే వాణిశ్రీని ఆకట్టుకున్నాయి. ఒకరి పట్ల ఒకరికి సదభిప్రాయం ఏర్పడింది. ఇరు కుటుంబాల పెద్దలు వివాహానికి నిశ్చయించారు. పుష్కరాల నేపథ్యంలో సరైన ముహూర్తాలు లేక హఠాత్తుగా పెళ్లి జరిపించారు. సన్నిహితులను, దగ్గర బంధువులను మాత్రమే ఆహ్వానించారు. అగ్రదర్శకుడు పి పుల్లయ్య, శివాజీ గణేశన్ దంపతులు, దాసరి నారాయణరావు, షావుకారు జానకి, రామకృష్ణ తదితరులు హాజరయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి ముప్పైన మద్రాసులో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. చలనచిత్ర ప్రముఖులు, శ్రేయోభిలాషులు భారీగా తరలివచ్చారు. డాక్టర్ కరుణాకరన్ vanisri దంపతులను ఆశీర్వదించి అభినందించారు. నటి vanisri అసలు పేరు రత్నకుమారి. పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన భీష్మ తొలి చిత్రం. కొంతకాలం సహాయ పాత్రలు, హాస్య భూమికలు ధరించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైన మరపురాని కథతో కథానాయికగా మారారు. ఆ తరువాత అతి తక్కువ వ్యవధిలోనే అగ్ర హీరోల సరసన అవకాశాలు దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రిలీజైన దసరా బుల్లోడు, ప్రేమనగర్ చిత్రాల ఘన విజయంతో తారాపథం చేరుకున్నారు. దాదాపు దశాబ్ద కాలం అగ్రనటిగా కొనసాగారు. పాటల చిత్రీకరణలో వచ్చిన పెడధోరణులతో కలత చెందారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హఠాత్తుగా వివాహం చేసుకుని సినీ రంగానికి దూరంగా జరిగారు. అయితే ఆస్తుల వివాదం నేపథ్యంలో తిరిగి నటిగా రంగంలోకి దిగారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు రెండవ ఇన్నింగ్స్లో వాణిశ్రీ తొలి చిత్రం. ఆ తర్వాత బొబ్బిలి రాజా, సీతారత్నం గారి అబ్బాయి, ఏవండి ఆవిడ వచ్చింది, అల్లరి అల్లుడు వంటి చిత్రాల్లో నటించారు, సత్తా చాటారు. రెండవ తరానికి చెందిన అందరూ అగ్ర కథానాయకుల కాంబినేషన్లో నటించారు. కొన్ని తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లో కూడా కీలక భూమికలు పోషించారు.
Please like, share and subscribe.